నమస్కారం, welcome to G K News nine.
ఈరోజు నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం భూమి కంపించింది. కారణం ఏందిరా అని అంటే, ఈరోజు వాస్తవానికి ఓపెన్ కాస్ట్ అని అది ఏదైతే తవ్వకాలు జరుగుతున్నాయో, అదే కాకుండా ఎత్తైన గుట్టలుండే ఆ గుట్టలకు బ్లాస్టింగ్ చేస్తూ చేస్తూ భూమి అన్నది పగులుతూ కిందికి వెళ్ళిపోయింది కనుక ఇవాళ భూకంపాలు వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఎవరు అని అంటే, ఈ రాజ్యం వెళ్తున్న రాజకీయ నాయకులు ఈ దేశానికి బ్రోకర్గా మారి సహజ సంపదను పెట్టుబడిదారులకు అందిస్తున్నారు కనుక, వారి ఆస్తి పాస్తి ఏం లేదు కనుక ఇది ప్రజల యొక్క ఆస్తిని వారి అబ్బ జాగీర్ అన్నట్టుగా ఇవాళ కొల్లగొడుతున్నారు. కొల్లగొడుతున్నారు కనుక వారి యొక్క తప్పిదంతో ఈ ప్రాంతం యొక్క ప్రజలు అనుభవించే పరిస్థితి వస్తుంది, దుస్థితి వస్తుంది. ఒకవేళ భూకంపం వేస్తే ఇక్కడ ప్రజలు చచ్చిపోతే రాజకీయ నాయకునికి ఏం ఒరగది. మరి దాన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా అధికారులు వాళ్ళు ఏం చేస్తున్నారు? కనీసం రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాళ్ళు రాజ్యాంగం సాక్షిగా ఏదైతే ప్రమాణం చేసి ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళు ఎందుకు ఈ రాజకీయ నాయకులకు గులాంగిరి చేస్తున్నారు? ఇవాళ దేశం ఈ వివిధ దశలో చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితిలో ఉన్నది. ప్రజల యొక్క బతుకులు ఆ అన్నమ రామచంద్ర కాబోతున్నాయి కనుక ఇప్పటికైనా కానీ అధికారులు సోయి తీసుకొచ్చుకొని ఏ గ్రానైట్ క్వారీలు అయితే ఉన్నాయో అక్రమంగా తవ్వుతున్నారో, ఏ పర్యావరణ అనుమతి లేకుండా చేస్తున్నారో, ఈ పర్యావరణాన్ని నాశనం కాకుండా ప్రజల యొక్క బతుకులు నాశనం కాకుండా ప్రతి ఒక్కరు చర్యలు తీసుకోవాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ మరి తెలంగాణ భూమి రక్షణ సంఘం తరఫున నేను ప్రజలందరినీ మరి మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇప్పటికైనా కానీ సోయి తీసుకొచ్చుకొని ప్రజల ఓట్లతోటి గెలిచిన మీరు ప్రజలకు సేవలు చేసేటట్టుగా ఈ పర్యావరణాన్ని కాపాడండి. పర్యావరణాన్ని కాపాడితే పర్యావరణం మనలను కాపాడుతుందని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.